రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో శ్రేష్టమైన శుభాభివందనములను మరలా మీకు తెలియజేస్తూ ఉన్నాము. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ఈ పునరుత్థాన దినములో మరి ఎంతో ఆసక్తిగా మనము దేవుని వర్తమానము కొరకు ఎదురు చూస్తూ ఉంటాము కనుక మరి దేవుడు మనతో ఏం మాట్లాడతాడు అనే ఆలోచనతో దైవ సన్నిధిలో మనమందరము కూడా పాలు పొందుతూ ఉన్నాం. మన వ్యక్తిగత జీవితాలు, సమాజములో మనం బ్రతికే విధానాలు, మన ప్రవర్తనలో, మన క్రియలలోను, మన నడవడికలలోను దేవుని ప్రజలము అనిపించుకునే విధముగా మనం నడుచుకోవాలి. దేవుని ప్రజలు ఎవరు? మన అంశం ఏమిటంటే దేవుని ప్రజలు ఎవరు? అందరూ దేవుని ప్రజలేనా? అందరూ దేవుని ప్రజలేనా? ఒకవేళ దేవుని ప్రజలు అనేవారు ఎలా ఉంటారు? వారి లక్షణాలు ఏమిటి? వారి యొక్క స్వభావాలు ఎలా ఉంటాయో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మూడు కార్యములను ఈ రాత్రి వేళ నేను మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, లోకములో మనం బ్రతుకుచూ ఉన్నాము గనుక ఈ సమాజములో దేవుని నామము ఘనపరచబడాలి, మన ద్వారా దేవుని నామం అనేది దూషింపబడకుండునట్లు బహు జాగ్రత్త పడేవారముగా ఉండాలి. కడవరి దినాలలో దేవుని నామమును దూషింపబడే విధముగా నేటి క్రైస్తవ సమాజములో కొందరు అలా బ్రతుకుతూ ఉన్నారు. మరి అలా బ్రతకాలని దేవుడు చెప్పడం లేదు, కానీ దేవుడు చెప్పే మాటలలో మరి స్పష్టంగా మనము గమనించవలసినటువంటి విషయాలు ఏమిటో వాక్యానుసారముగా మనము చూడాలి. వాక్యమునకు వెలుపట మనము బ్రతికేది కాదు, కానీ వాక్యానుసారముగా మనం నడుచుకుంటూ ఉన్నట్లయితే నిశ్చయముగా మరి దేవుని నామం అనేది మన ద్వారా ఘనపరచబడుతూ ఉన్నది. దేవుని నామము దూషింపబడేటట్లుగా ఒక క్రైస్తవుడు ఉన్నట్లయితే వారు దేవుని ప్రజలుగా మరి పిలువబడలేరు, దేవుని ప్రజలుగా మార్చబడలేని వారుగా ఉంటున్నారు. లోకములో మరి దేవుని ప్రజలు ఏ విధముగా తమ జీవిత విధానములనేవి కొనసాగించాలి, దేవుడు ప్రతి మనిషిని పట్ల ఒక గొప్ప ఉద్దేశం అనేది కలిగి ఉన్నాడు. ప్రతి మనిషిని పట్ల ఒక గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. మరి నీ పట్ల నా పట్ల ఒక గొప్ప ఉద్దేశము కలిగిన దేవునిని మనము ఎలాగా ఆయనను వెంబడించగలము? ఏ విధముగా ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరించగలము? దేవుని ప్రజలముగా ఈ భూమి మీద మరి ఎలాగ చలామణి అవగలమో వాక్యానుసారముగా మనం చూద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, 79వ కీర్తన 13వ వచనాన్ని మనము గమనించేటప్పుడు, 79వ కీర్తన 13వ వచనాన్ని మనము గమనించినప్పుడు మొదటిగా దేవుని ప్రజలు ఎలా ఉంటారు, దేవుని ప్రజలు ఎవరై ఉన్నారు, వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి, వారి యొక్క గుణ లక్షణములు అనేవి ఎలా ఉంటాయో దేవుని వాక్యములో మొదటి కార్యములను మనము గమనించేటప్పుడు 79వ కీర్తన 13వ చరణాన్ని మనము గమనించినట్లయితే, అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము అని అంటున్నాడు. దావీదు భక్తుని యొక్క జీవితములో మనము ఇక్కడ గమనించే విషయం ఏమిటంటే, యెరూషలేము యొక్క నాశనమును గూర్చి కీర్తనాకారుడు విలపించుచూ ఉన్నాడు. ఈ 79వ కీర్తన దీని యొక్క సారాంశం ఏమిటంటే, యెరూషలేము నాశనమును గూర్చి కీర్తనాకారుడు విలపించుచూ ఉన్నాడు. విడుదల కోసము అతడు ప్రార్థించినటువంటి కార్యములు. యెరూషలేము యొక్క నాశనమును గురించి కీర్తనాకారుడు విలపించేటువంటి స్థితిలో ఇక్కడ రాస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీయుల ప్రజలకు మరి యెరూషలేము చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక నగరముగా వారికి ఉన్నది గనుక మరి దానిని నాశనము చేస్తున్నటువంటి శత్రువులు పలు రకాలుగా మరి దేవుని ప్రజలను ఇబ్బంది పెట్టుచూ ఉన్నటువంటి ఈ సందర్భములలో మరి దావీదు భక్తుడు విలపించినటువంటి కార్యములు అనగా యెరూషలేము యొక్క నాశనమును గురించి మరి దేవుని సన్నిధిలో విలపించుచూ ఉన్నటువంటి భక్తుని యొక్క జీవితంలో మరి ఏ విధముగా దేవుని సన్నిధిలో అతడు విలపించేవాడుగా ఉంటున్నాడో, అలాగే ఒక క్రైస్తవుడుగా ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరి పట్ల మరి దేవునికి ఒక ఆలయముగాను, దేవునికి మనము ఒక గుడారముగాను మార్చబడుతున్నటువంటి మన జీవితాలు ఒకవేళ నాశనము అవుతూ ఉన్న సమయాలలో మనము విలపించే వారముగా ఉంటున్నామా? మరి పౌలు భక్తుడు కొరింథీ పత్రికలో మరి చెప్పినట్లుగానే మరి దేవుడు నివసించేటువంటి ఒక ఆలయం, మరి దేవుడు నివసించేటువంటి ఆలయమును ఎవరైతే పాడు చేయదురో వారు పాడు చేయబడుదురు అని చెప్పబడుతూ ఉన్నది.
కనుక నా ప్రియ స్నేహితుడా, స్నేహితురాలా, ఇక్కడ మనము గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, దేవుని ప్రజలు ఎవరు అనే అంశం మీద నేను మాట్లాడుతూ ఉన్నాను కనుక మొదటిగా దేవుని ప్రజలు వారు ఎలాంటి వారో ఈ వాక్య భాగములలో మనము గమనించగలుగుతూ ఉన్నాం. అనగా మేము మీ ప్రజలమై ఉన్నాం, నీ ప్రజలము, నీ మంద గొర్రెలమునైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము. మొదటిగా దేవుని ప్రజలు అనేటువంటి వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. దేవునిని ఘనపరిచేవారుగాను, దేవునిని మహిమపరిచేవారుగాను, దేవునిని స్తుతించేవారుగాను, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి ఒక హృదయం అనేది కలిగిన వారే దేవుని ప్రజలై ఉన్నారు. తరతరముల వరకు ఆయన కీర్తిని ప్రచురపరిచేటువంటి వారు. మరి ఈ రోజుల్లో దేవుని ప్రజలమని చెప్పుకుంటూ ఉన్నాము. దేవుని ప్రజలమని చెప్పేటువంటి వారి జీవితాలు ఎలా మారిపోతూ ఉన్నాయి? అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయములో మనము గమనించినట్లయితే, తాము దేవునిని ఎరిగి ఉండి కూడా దేవునిని ఎరగనట్లుగా వారు బ్రతుకుచు దేవునికి చెల్లించవలసినటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేనటువంటి హృదయము కలిగిన వారు, వారి యొక్క హృదయం అనేది అంధకారం అవుతుందని చెప్పి పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రికలో స్పష్టముగా సంఘమునకు తెలియజేస్తూ ఉన్నాడు. పాత నిబంధనలో దావీదు భక్తుని యొక్క జీవితాన్ని, మరి యెరూషలేము యొక్క నాశనమును గురించి విలపించుచున్నటువంటి సందర్భములో, అదే సమయంలో విడుదల కొరకు ఆయన ప్రార్థించుచున్నటువంటి సందర్భాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నట్లుగానే, మరి దేవుని బిడలమైనటువంటి మనము, దేవుని ప్రజలముగా అని పిలువబడుచున్నటువంటి మనము కృతజ్ఞత కలిగిన హృదయం మనకున్నదా? దేవుని స్తుతించగలుగుతూ ఉన్నామా? కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించగలుగుతూ ఉన్నామా? ఎప్పుడు చూడు మన యొక్క సమస్యలను గురించే మనం దేవుని యొద్ద విన్నపించే వారముగా ఉంటున్నాము. మన విన్నపములను దేవుని యొద్ద తెలియజేసే వారముగా ఉంటున్నాము. ఒక ప్రక్క మనము విన్నపములను తెలియజేస్తున్నప్పటికీ మరొక ప్రక్క మనము దేవుని ఘనపరిచే వారముగాను, దేవుని మహిమపరిచే వారముగాను, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. దేవుడు మనకు చేసిన మేలును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మరి హృదయం మనందరికీ కలిగి ఉన్నప్పుడే మనము దేవుని ప్రజలము అని పిలువబడగలము. దేవుని ప్రజలకు ఉన్నటువంటి మొదటి గుణం ఏమిటంటే వారు దేవుణ్ణి మహిమపరుస్తూనే ఉంటారు. ఎల్లవేళలో దేవునిని మహిమపరుస్తే వారుగా ఉంటున్నారు. కష్టములు వచ్చినా, శ్రమలు కలిగినా, శోధనలు కలిగినా, ఏ సందర్భములోనైనా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉంటారు కదా.
మరి దావీదు భక్తుడు 34వ కీర్తనలో చెప్పుచున్న మాటలు, నేను ఎల్లప్పుడూ నా యెహోవాను మరి కీర్తించెదనని చెప్పుచూ ఉన్నాడు. నా నోట ఆయన స్తుతి ఉంచబడి ఉన్నదని చెప్పుచూ ఉన్నాడు. మరి మీ నోట, నా నోట, మనందరి నోట దేవుని స్తుతించే వారముగా ఉండాలి. దేవుడు చేసిన అద్భుత కార్యములను మరి మనము వాటిని తలంచి తలంచి దేవుని స్తుతించే వారముగా ఉండాలి. దేవుడు చేసినటువంటి సృష్టి యావత్తును కూడా మనము తలంచి దేవుని స్తుతించే వారముగా ఉండాలి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేది మనుషునికి తగినదై ఉన్నది. మనుషుని యొక్క హృదయములో ఎప్పుడు కూడా దేవుని స్తుతించేవారుగా మారుతూ ఉన్నట్లయితే స్తుతి మన స్థితి అనేది మారుస్తుందని చెప్పి చాలామంది దైవజనులు చెప్తూ ఉంటారు. నా ప్రియ దేవుని జనాంగమా, మరి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. దేవుని ప్రజలు ఎవరు అని మనం చూస్తున్నట్లయితే వారు మొదటిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారు. దుఃఖము కలిగిన, వేదన కలిగిన, శ్రమలు ఎదురైనా, కష్టములు ఎదురైనా, ఇబ్బందులు ఎదురైనా మనము దేవుని స్తుతించడం అనేది మానకూడదు. అందుకని కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచదము అని చెప్పుచూ ఉన్నాడు. తరతరముల వరకు దేవుని యొక్క కీర్తిని అనగా దేవుని యొక్క కార్యములను పొగిడేటువంటి వారు, ఆయన కీర్తిని మనము పొగిడేటువంటి వారముగాను దేవుని ప్రజలు అనేటువంటి వారు ఏ విధముగా ఉంటారు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు. మనం ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నామా? దేవుడు చేసిన మేలన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకోగలుగుతూ ఉన్నామా? దేవుడు చేసిన గొప్ప కార్యములను మనం జ్ఞాపకం చేసుకోగలుగుతూ ఉన్నామా? మరి ఈ రాత్రి వేళ దేవుడు చేసిన మేలన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకుని ఆయనను స్తుతించి వారు దేవుని ప్రజలుగా ఉండగలరు. ఎవరైతే దేవునిని స్తుతించలేక, దేవుని మహిమపరచలేక, దేవుని ఘనపరచలేక, దేవునిని ఎరిగియు కూడా ఆయనను ఎరగనట్టుగా బ్రతికేటువంటి వారు దేవుని ప్రజలుగా ఉండలేరు. వారు దేవుని ప్రజలుగా పిలువబడరు. ఎందుకంటే వారి యొక్క హృదయము అంధకారమాయను. వారు భ్రష్టత్వమునకు అప్పగింపబడినటువంటి ప్రజలుగా మారిపోయి ఉన్నారు. నా ప్రియ స్నేహితుడా, స్నేహితురాలా, ఈ రాత్రి వేళ మరి దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగిన హృదయము నీవు ఉన్నట్లయితే నీవు దేవుని ప్రజలుగా పిలువబడుచు ఉన్నావు. దేవుని ప్రజలు ఎవరు అనే అంశములో మొదటి విషయము, వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారు, దేవుని కీర్తిని తరతరములకు ప్రచురము చేసేటువంటి వారై ఉన్నారు. రెండవదిగా దేవుని యొక్క ప్రజలు ఎవరు అని మనం గమనించినట్లయితే, రెండవదిగా దేవుని యొక్క ప్రజలు ఎవరు అని మనం చూస్తే మత్తయి సువార్త 10వ అధ్యాయము మరి 16వ వచనాన్ని మనం గమనించేటప్పుడు, మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనములో మనము గమనించినట్లయితే అక్కడ యేసు ప్రభువుల వారు శిష్యులను ఏర్పరచుకుని శిష్యులకు ఆయన అధికారం ఇచ్చినటువంటి కార్యములను, అద్భుతములను చేయుటకు, అదే సమయములో దయ్యములను వెళ్ళగొట్టుట కొరకు దేవుడు మరి అక్కడ శిష్యులకు ఏం చేశాడంటే అధికారమునిచ్చాడు. యేసు ప్రభు వారు శిష్యులను ఏర్పరచుకున్న తర్వాత అక్కడ వారికి సంభవింపబోవు శ్రమల గురించి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ మరి మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనములో చెప్పబడిన మాటలు ఏమిటంటే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులనై ఉండుడి. దేవుని ప్రజలు వివేకము కలిగిన వారుగాను నిష్కపటమైన జీవితము చేయవారుగాను ఉండాలి. యేసు ప్రభువారు మరి శిష్యులకు ఇచ్చిన ఆజ్ఞను గురించి ఒకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 28వ అధ్యాయములో మనం గమనించేటప్పుడు అక్కడ యేసు ప్రభువారు శిష్యులకు ఇచ్చినటువంటి ఆజ్ఞ మనకు ఏమి బోధిస్తూ ఉన్నదో మనము చూసినట్లయితే, మత్తయి సువార్త 28వ అధ్యాయము మరి 19వ వచనములో మనం గమనించగలము. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు అని చెప్పుచూ ఉన్నాడు. శిష్యులను తయారు చేయమని యేసు ప్రభు వారు వారికి ఆజ్ఞాపించాడు. ఈనాడు దేవుని ప్రజలు అనేకులు పిలువబడుతూ ఉన్నారు, కానీ ఏర్పరచబడిన వారు కొద్ది మందిగానే మారుతూ ఉన్నారే తప్ప మరి అందరూ శిష్యులుగా మారలేకపోవచ్చు ఉన్నారు. యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏమిటి? మనం చేస్తున్నటువంటి మరి పని ఏమిటి? యేసు ప్రభు వారు శిష్యులను ఏర్పరచుకోగలిగాడు. అందుకనే శిష్యులకు ఆయన బోధించినటువంటి ఆజ్ఞ ఏమిటంటే, సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. సమస్త జనులను విశ్వాసులుగా చేయుడని చెప్పలేదు, కానీ సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అని చెప్పాడు. మరి ఈ శిష్యులు దేవుని ప్రజలుగా మరి మారుతూ మరి వివేకము కలిగిన వారుగాను అదే సమయములో మరి నిష్కపటమైన ప్రజలుగా బ్రతుకుతూ ఉండాలి. దేవుని ప్రజలు ఎవరు అని మనం గమనిస్తూ ఉన్నాము. ఆ అంశం మీద మనం ధ్యానిస్తూ ఉన్నాం కనుక రెండవదిగా దేవుని ప్రజలు ఎలాంటి వారు, ఏ విధముగా ఉంటారు? వారు వివేకము కలిగిన వారుగాను నిష్కపటమైన జీవితము చేయువారుగాను. శిష్యులకు యేసు ప్రభు వారు ఆజ్ఞాపించిన మాటలలో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచూ ఉన్నాను. అవును, శిష్యులకు సంభవింపబోచున్నటువంటి ఆ శ్రమలను గురించి ముందుగానే యేసు ప్రభువారు తెలియజేస్తూ ఉన్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, మనము శిష్యులంగా మారినట్లయితే మనకు కలిగే శ్రమలు, మనకు వచ్చే శోధనలు ఏవైనప్పటికీ వాటిని వివేకముతోనూ మనం ఎదుర్కొని ఒక నిష్కపటమైన జీవితం మనం చేయగలము. కనుకనే దేవుని ప్రజలుగా పిలువబడే వారముగా ఉండాలని ఈ నా మాటలను మీకు తెలియజేస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి దేవుని ప్రజలకు ఉండవలసినటువంటి రెండవ లక్షణం ఏమిటంటే వివేకము కలిగిన వారుగా ఉండాలి. అవివేకులుగా కాకుండా వివేకవంతమైన జీవితం చేయుట కొరకు, నిష్కపటమైన జీవితము చేయుట కొరకు దేవుడు ఈ భూమి మీద మనలను పిలిచిన ఉద్దేశం ఏమిటంటే పాముల వలె వివేకులుగాను పావురముల వలె నిష్కపటమైన ఒక జీవితం చేయుట కొరకు దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు. మరి మనమందరము కూడా క్రీస్తుకు శిష్యులుగా మనం మారాలి. ఒక గురువు ఏ విధముగా శిష్యులను నడిపించేవాడుగా ఉంటున్నాడో, మరి ఆ శిష్యులు ఏ విధముగా గురువును అనుసరించేవారుగా ఉంటున్నారో, అలాగే క్రీస్తును వెంబడించేటువంటి ప్రతి ఒక్కరిలో కూడా ఒక శిష్యత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ శిష్యత్వం అనేది మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైన కార్యముగా ఉంటున్నది. ఈనాడు అనేకులు ప్రభు మార్గములోనికి వస్తున్నారు. మరి ఎందుకు వస్తున్నారో, దేనికి వస్తున్నారో తెలియడం లేదు. కానీ ఒక శిష్యత్వమైనటువంటి జీవితం చేయుట కొరకు ఏ మనుషుడైతే రాగలుగుతూ ఉన్నాడో వారు దేవుని ప్రజలుగా పిలువబడగలరు. యేసుక్రీస్తు వారు ఏదైతే మనకు బోధించాడో దానిని మనము అవలంబించే వారముగా ఉండాలి. అప్పుడే వారు దేవుని ప్రజలుగా ఉండగలరు. మూడవదిగా దేవుని ప్రజలు ఎవరు అని మనం గమనించినట్లయితే యోహాను సువార్తలో మనము ఒక మాట చదవగలం. యోహాను సువార్త 10వ అధ్యాయములో మరి 4వ వచనాన్ని మనం గమనించినట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయము 3వ వచనం, సారీ. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయను, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించెను. దేవుని ప్రజలు మూడవదిగా ఆయన స్వరమును వినేవారుగా ఉండాలి. ఎంతమంది మనలో దేవుని స్వరం వినగలుగుతూ ఉన్నాము? అన్య స్వరములకు చెవియొగ్గే వారముగా ఉంటున్నామా, లేకుంటే దేవుని స్వరమునకు మనము చెవియొగ్గే వారముగా ఉంటున్నామా?
ఈనాడు అన్య స్వరములనేవి అనేకములుగా ఉన్నవి. ఏది దేవుని స్వరము, ఏది అన్యుని యొక్క స్వరము? అన్య స్వరమునకు చెవియొగ్గినట్లయితే మన జీవితాలలో అన్నిటిని కోల్పోయే వారముగా ఉంటాం. కానీ దేవుని యొక్క స్వరమునకు మనము చెవియొగ్గినప్పుడు, దేవుని యొక్క స్వరమునకు మనము లోబడినప్పుడు మనము ఆశీర్వదింపబడే జనాంగమై ఉన్నాం. మనము దేవుని ప్రజలముగా పిలువబడగలము. దేవుని ప్రజలుగా మనం మారాలన్నట్లయితే దేవుని యొక్క స్వరమునకు చెవియొగ్గే వారముగా ఉండాలి. నా గొర్రెలు నా స్వరము వినును అని చెప్పి యేసు ప్రభు వారు చెప్పారు. మరి దేవుని ప్రజలు ఆయన స్వరం వినాలి కదా. ఆయన స్వరం వినకుండా మరి అన్య స్వరమును మనం వింటూ ఉన్నట్లయితే మనకేంటి లాభము, మనకేంటి ప్రయోజనం? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. దేవుని ప్రజలు ఎవరు? మొదటిగా వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు. అదే సమయంలో ఆయన కీర్తిని తరతరములకు ప్రచురము చేసేటువంటి వారు. రెండవదిగా దేవుని ప్రజలు ఎవరు? వివేకము కలిగిన వారుగాను, నిష్కపటమైన వారుగాను. మూడవదిగా దేవుని ప్రజలు ఎవరు? ఆయన స్వరమును వినేవారు. కనుక ఈ మూడు కార్యములు మన జీవితాలలో ఉన్నాయా లేవా అని మనం చూసుకుని పరిశీలన చేసుకున్నట్లయితే నిశ్చయముగా మనమందరము కూడా ఆశీర్వదింపబడే వారమై ఉంటాం. మన కుటుంబాలలో మరి గొప్ప ఆశీర్వాదములను దేవుడు కలుగ చేయను కాక, ఆయన ఆశీర్వాదములను మనకు అనుగ్రహించును కాక. శూన్యములో నుండి సమస్తమును కలుగు చేయ దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే నిశ్చయముగా మనమందరము కూడా ఒక శ్రేష్టవంతమైన ఒక జనాంగమై ఉన్నాం. మరి దేవుని ప్రజలు మరి ఇలాంటి వారై ఉన్నారు. మనమందరము కూడా దేవుని ప్రజలమై ఉండాలని మరి దేవుని సన్నిధిలో మనము మన యొక్క వాంఛలను మనము తెలియజేస్తున్నప్పుడు దేవుడు తప్పక మన వాంఛలన్నిటిని కూడా ఆయన నెరవేర్చును. ప్రభు రాకడ కొరకు మనమందరము కూడా సిద్ధపడడానికి మరి దేవుడే మనందరికీ సహాయము చేయునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ పునరుత్థాన దినమందు మీ పాద సన్నిధిలో మేమందరము కూడా పాలు పొందడానికి మీరు మాకు అనుగ్రహించిన మహాకృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము రాజా. ఈ సమయంలో పాటలు పాడడానికి కృపనిచ్చారు. మంచి స్వరములను మాకు దయచేసినందుకు స్తోత్రాలు. పాటలలో ప్రభువా మేము పాడిన రీతిగానే వచ్చువాడు యొక్క ఆలస్యము చేయక త్వరగా వచ్చునని చెప్పి దేవా మేము పాడి ఉన్నాము. మా జీవితాలలో ప్రభువా పాడిన పాటలను బట్టి మేము సిద్ధపడేవారముగాను, మీ రాకడ అతి సమీపముగా ఉన్నది గనుక దేవా మేమందరము కూడా ఎత్తబడడానికి కృప చూపండి. అదే సమయంలో ప్రభువా మీరు చేసిన మేలన్నిటిని కూడా మేము లెక్కించేవారముగాను, మీరు చేసిన మేలన్నిటిని కూడా మేము మరవకుండా, మీరు చేసిన మేలన్నిటిలో ప్రభువా తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి కృప చూపండి. దేవుని ప్రజలు ఎవరు అనే అంశం మీద మీరు మాతో కూడా మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును ప్రభువా, మేము మీ ప్రజలముగా ఉండాలన్నట్లయితే మొదటిగా మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే హృదయం మాకు కలిగి ఉండాలని, తరతరములకు మీ కీర్తిని మేము ప్రకటించాలని, ప్రచురము చేయాలని మీరు మాకు బోధించినందుకు స్తోత్రాలు. తండ్రి, వివేకులముగాను నిష్కపటముగాను ఉండాలని మీరు మాకు బోధించినందుకు స్తోత్రాలు. దేవా, మీ స్వరం విని దాని ప్రకారముగా మేము నడుచుకోవాలని ప్రభువా మీరు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. ఈ మూడు కార్యములను కలిగిన వారు దేవుని ప్రజలు అని ప్రభువా మీరు మాకు ఈ సత్యాన్ని రాత్రి వేళ పరిశుద్ధాత్మ యొక్క సహాయం మూలముగా మీరు మాకు బోధించినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, వ్యాధిగ్రస్తులను మీరు స్వస్థపరచండి, బలహీనులను బలపరచండి. మీ యందు ఆనందించువారు ప్రభువా బలం పొందుదురని చెప్పి వాక్యములు మేము చదువుతున్నట్లుగానే మమ్మల్ని అందరినీ కూడా ప్రభువా బలము చేత నింపి సహాయము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ముఖ్యముగా సాతాను చేత పీడింపబడుచున్న సమస్త ప్రజలందరినీ కూడా యేసు నామములో విడుదల పొందుదురుగాక. అయ్యా, ఈ రాత్రి వేళ ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ వర్తమానాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో, వారి కుటుంబాలలో ప్రభువా నెమ్మదిని సమాధానమును మీరు కలుగు చేయండి. పరలోక సంతోషము చేత మా హృదయాలలో నింపమని ప్రార్థిస్తూ ఉన్నాం. అవును తండ్రి, రాత్రి వేళ ప్రభువా ప్రతి బిడ్డ యొక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ వారం అంతటిలో ప్రభువా ప్రయాణాలలోను వారి యొక్క ఉద్యోగ స్థలాలలోను మీరు తోడుగా ఉండి నడిపించండి, సహాయము చేయండి, ఆదరించండి, ధైర్యపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ప్రభువా ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని విడుదల కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ వరకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ప్రభు చిత్తమైతే మరి రాబోయే దినాలలో ఎస్తేరు గ్రంథము మరి ధ్యానము చేసుకోవడానికి బైబిల్ స్టడీగా మరి ప్రారంభించడానికి దేవుడు కృప చూపాలని మీ యొక్క అనుదిన ప్రార్థనలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకునండి. ఈ పరిచర్య కొరకు ప్రార్థించగలరని ప్రభువు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. Praise the Lord.